మనం రోజు తాగే వాటర్తో మన కోరికలను తీర్చుకోవచ్చు. అది ఎలాగా? జాబ్ కోసం, లేదా లైఫ్ పార్ట్నర్ కోసం, డబ్బు కోసం, అప్పులు తీరటం కోసం, ఆరోగ్యం కోసం, ఇంకా మీ ఆలోచనలు ఏమేమి రన్ అవుతున్నాయో అవన్నీ కూడా పాజిటివ్గా ఈ తాగే వాటర్ని చూస్తూ ట్రాన్స్పరెంట్గా ఉండటం కోసం గాజు గ్లాస్ తీసుకున్నాం. మీ దగ్గర ఏ గ్లాస్ ఉన్నా పర్లేదు, గాజు గ్లాస్ ఉంటే వాటర్ కనిపిస్తుంది కాబట్టి దాన్ని మనం తీసుకోవటం జరిగింది. ఈ తాగేటప్పుడు ఏమైనా అఫర్మేషన్ చెప్పుకోవాలి. ఆ అఫర్మేషన్ చెప్పుకున్న తర్వాత విజువలైజేషన్ ఎలా చేసుకోవాలి, ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే విజయవాడ ఈ నెల ఆగస్టు పదిహేడవ తారీఖున మనం సాధారణమైన క్లాసు, జనరల్ గా క్లాస్ కావాలనుకునే వాళ్ళకి అందుబాటులోకి రెగ్యులర్ క్లాస్ తీసుకురావడం జరిగింది. ఇది స్పెషల్ క్లాస్ కాదు, మూడు నెలలకు ఒకసారి స్పెషల్ క్లాస్ జరుగుతుంది. మిగతా రోజుల్లో రెగ్యులర్, ప్రతి నెల రెగ్యులర్ క్లాస్. ఇది మీతో ఆ క్లాస్లో ఉదయం నుంచి సాయంత్రం దాకా అవన్నీ చేపించి కొత్తగా మీరు లైఫ్ మారటానికి ఏం కావాలో అడ్వాన్స్డ్గా నేర్పించిన తర్వాత ఒక్కొక్కరితో విడిగా మీకున్న సమస్య అందరి ముందు లేచి చెప్తే అందరు వింటారు కాబట్టి అట్లా కాకుండా గురువుతో ప్రత్యేకంగా విడిగా సమావేశమై మీ పర్సనల్ ఇష్యూస్ ఏమై ఉన్నాయో వాటికి రెమెడీస్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ నెగిటివ్స్ ఇంట్లో ఒంట్లో పోవటానికి ఏం చేయాలో ఆ హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఇలాంటి అద్భుతమైన క్లాస్ని లైఫ్ మారాలి, ఫీజు కూడా అందుబాటులోకి కట్టుకోగలిగే స్టేజ్కి తీసుకొచ్చారు కాబట్టి ఆ ఫీజు కట్టగలిగే తక్కువ రేటుకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ రేటు కట్టగలరు కాబట్టి మీరు అడిగిన రేటుకి దాన్ని తీసుకురావడం జరిగింది. సో ఈ తక్కువ అమౌంట్లో మీరు అవకాశాన్ని వినియోగించుకోండి. విజయవాడలో ఆగస్టు పదిహేడవ తారీఖు సండే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉంటుంది. హైదరాబాద్లో సెప్టెంబర్ ఏడవ తారీఖున సండే ఈ రెగ్యులర్ క్లాస్, నార్మల్ క్లాస్ జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. హైదరాబాద్ లో కూడా చాలా మంది రిక్వెస్ట్ చేసి అడిగారు, ఆ ఫీజు కూడా అనౌన్స్ చేయమని చెప్పి అడిగారు. వారందరి కోసం అనౌన్స్ కూడా చేయటం జరిగింది, ఆ బ్యానర్ లో రాయటం కూడా జరిగింది. సో దానికి ముందుగా ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో తక్కువ మందిని మనం తీసుకోవటం జరుగుతుంది. ఎందుకంటే ఒక్కొక్కరితో విడిగా మాట్లాడాలి, వాళ్ళకున్న ఆ సమస్యలకు పరిష్కారం ఇవ్వాలి, లాస్ట్ లో హీలింగ్ ప్రేయర్ చేయాలి. ఈ సమయం చాలా ఇంపార్టెంట్ కాబట్టి పొద్దున్న నుంచి ఈవినింగ్ దాకా ప్రతి సమస్యకి ఒక్కొక్కరు ఎదగాల్సిన లైఫ్ కి సంబంధించినటువంటి అన్ని నేర్పించడం జరుగుతుంది. లాస్ట్ లో ఈ విధంగా గురువు ద్వారా ఒక్కొక్కరికి సమావేశం అయ్యే అవకాశం, రెమెడీస్ చెప్పడం, హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటాయి. ఇంకా విడిగా పర్సనల్ క్లాసెస్ కూడా ఉంటాయి. అందరి ముందు కాకుండా వీడియో కాల్ ద్వారా లాంగ్ లో ఉన్నవాళ్ళు, ఇంకా మనం ప్రతి నెల ఆన్లైన్ మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉంటాం. బిజినెస్ క్లాస్ ఉంటుంది, మ్యారేజ్ కోసం విడిగా క్లాసెస్ ఉంటాయి. పర్సనల్ గా ఒక సెలబ్రిటీ హోదాలో ఎదగాలి, హయ్యర్ స్టేజ్ కి వెళ్ళాలంటే ఆ రేంజ్ లో కూడా క్లాసెస్ ఉంటాయి. మీకు ఏ సమస్య ఉందో వ్యక్తిగతంగా పర్సనల్ గా కావాలంటే కూడా ఉంటుంది.
ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి, డైరెక్ట్గా ఆఫీస్ కూడా రావచ్చు. ఆ విధంగా మీకు ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే మనం ఒక గ్లాస్ వాటర్ని తీసుకుని, చాలా మందికి జాబ్ కోసం చాలా మంది అడిగారు, హైదరాబాద్ నుంచి, వైజాగ్ నుంచి, తిరుపతి నుంచి, బెంగళూరు నుంచి, విదేశాల్లో కూడా. మానసికంగా మనసు అంతా కూడా గందరగోళం గురవుతుంది, కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోతున్నాం, ప్యాకేజీ ఎలా కోరుకోవాలో కూడా తెలియటం లేదు అంటున్నారు. మైండ్ నాకు ఈసారైనా వస్తుందా అని నెగిటివ్ రిలీజ్ చేస్తున్నారు. నెగిటివ్ రిలీజ్ చేయటం అంటే ఏంటి? వాళ్ళ బాడీలో ఆల్రెడీ సబ్ కాన్షియస్ మనసులో అసంతృప్తి ఉంది, నాకు ఆ తెలివి లేదు, మాట్లాడలేను, ఆ గట్స్ లేవు, వాళ్ళ ముందు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, డేలా పడిపోతున్నాను, ప్యాకేజీ అడగటానికి కూడా భయం వేస్తుంది అంటున్నారు. సో మీరు మీ లైఫ్కి ఏం కావాలో భయపడితే నెగిటివ్ రిలీజ్ అవుతుంది. ఫస్ట్ మీరు క్వశ్చన్ చేసుకోండి, మీ హృదయం మీద మీ ఆత్మతో చెప్పండి, నాలోని దైవశక్తి, నేను ఎక్కడ ఏ సమయంలో ఆ అద్భుతమైనటువంటి టాలెంట్ని ప్రదర్శించాలో ఆ సమయంలో నువ్వు అంతులేని శక్తిని ఇస్తావు, జ్ఞానాన్ని ఇస్తావు. నేను అక్కడ నా టాలెంట్ని ప్రదర్శించేలా నువ్వే నన్ను నడిపిస్తావు. I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పాలి. ఆ సమయానికి మీకు అంతులేని జ్ఞానాన్ని ఇస్తుంది మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు. అలా మీరు వాటర్ తీసుకుని సాఫ్ట్వేర్లో కావాలా, ఏ కంపెనీ, గవర్నమెంట్ ఎంప్లాయ్ గానా, ప్రైవేటా, లేకపోతే ఏంటి అనేది మీకు ఫస్ట్ క్లారిటీ ఉండాలి. ఆ సర్టిఫికేట్స్ మీ దగ్గర అవన్నీ ఉన్నాయా? ఉన్నప్పుడు మీరు ఆ జాబ్కి అప్లై చేసినప్పుడు మీరు ఆ జాబ్ వచ్చేసినట్టు, ఎంత ప్యాకేజీ కావాలో అది కూడా కలిపి వచ్చినట్టు పాజిటివ్గా రియల్గా చెప్పి ఆ జాబ్ నేను పొందాను అని చెప్పేసి వాటర్ తాగేసారు. వాటర్ తాగిన తర్వాత విజువలైజేషన్ చేసుకోవాలి కొద్దిసేపు. నిజంగా ఆ జాబ్ వస్తే మీరు ఒక స్వీట్ బాక్స్ తెచ్చి ఇంట్లో పంచుకోవటం, స్వీట్స్, హ్యాపీనెస్ని ఆ నెల నెల జీతం పొందుతూ చాలా హ్యాపీగా టెన్ పర్సెంట్ దానం చేస్తూ సంతోషంగా ఉన్నట్టుగా దాన్ని మీరు ప్లే చేయాలి. ఆ కంపెనీలో మీకు అందరూ సహకరిస్తున్నట్టుగా చాలా ఇంట్రెస్ట్ గా చిరునవ్వుతో, ప్రేమతో, శరీరం అంతా నిజంగా మీకు అది జరిగితే, మీరు కోరుకున్న ప్యాకేజీ వస్తే ఆ కంపెనీలో హయ్యర్ పొజిషన్ మీకు వచ్చిందా, లేకపోతే దాంట్లో ప్రమోషన్ కోసం ట్రై చేస్తున్నారు, ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు ఆ ప్రమోషన్ వచ్చినట్టు చెప్పి నిజంగానే వస్తే మీరు ఆ స్వీట్స్ పంచుకుంటున్నట్టు ఆ పండగ వాతావరణం లాగా మైండ్ లో ప్లే చేస్తూ కళ్ళు మూసుకుని చెప్పేసి ఆ వాక్యాన్ని ఈ వాటర్ తాగాలి. ఇలా మన జాబ్ కోసం చెప్పాం, ప్రమోషన్ కోసం చెప్పాం, ఆరోగ్యం కోసం. ఆరోగ్యం కోసం ఎలా చెప్పాలి? ఎవరైతే అనారోగ్యంగా బాధపడుతున్నారో ఆ పేర్లు చెప్పట్లేదు, షుగర్ వ్యాధి అని ఇవన్నీ ఏమిటంటే నెగిటివ్ కాబట్టి ఆ అనారోగ్యాన్ని మీరు ఇప్పుడు ఒప్పుకోవద్దు. అది ఉన్నట్టు కాకుండా మీరు గతంలో చాలా హెల్దీగా ఉండుంటారు, చాలా హ్యాపీగా, స్ట్రాంగ్గా, హెల్దీగా, దాన్ని మీ మైండ్లో ప్లే చేయాలి.
ఇప్పుడు నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను, thank you అని చెప్పేసి వాటర్ తాగేసేయాలి. తాగేసి విజువలైజేషన్ చేసుకోవాలి. నిజంగానే మీరు పది రోజుల క్రితమో, వన్ ఇయర్ క్రితమో, లేకపోతే మీ కాలేజ్ డేస్లోనూ ఎంత క్యూట్గా ఉండారు, చాలా బాగుంటారు, బాగా మాట్లాడుంటారు, చాలా యాక్టివ్గా ఉండుంటారు. దాన్ని మైండ్లో ప్లే చేయాలి. ఒక ఐదు నిమిషాల పాటు ప్లే చేస్తూ వావ్ అలా ఉన్నాను నేను ఇప్పుడు సంపూర్ణ ఆరోగ్యంతో, thank you అని చెప్పేసి వాటర్ తాగేసి. సో అది హెల్త్ కోసం. డబ్బు కోసం ఇలా చెప్పాలి. మీ అవసరానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో డబ్బు ఎంత కావాలి మీకు క్లారిటీ ఉండాలి ఫస్ట్. అది ఏ నోట్స్ అయి ఉండాలి? ఫైవ్ హండ్రెడ్ నోట్స్ బండిల్స్ అంటే మనం ఇండియాలో ఉన్నాం, అమెరికాలో ఉన్నవాళ్ళు డాలర్లు, ఇంగ్లాండ్లో ఉన్నవాళ్ళు పౌండ్స్, కువైట్లో ఉన్నవాళ్ళు కేడీస్, దుబాయ్లో ఉన్నవాళ్ళు ధర్మ్స్. అట్లా ఒక్కొక్క దేశంలో ఒక కరెన్సీ ఉంటుంది కదా, మీరు ఆ ప్లేస్లో ఉంటే అవే కోరుకోవాలి. ఇండియాలో ఉంటే ఇండియాలో మన ఇండియన్ మనీ హయ్యర్ అమౌంట్ ఏది? Five hundred notes bundles. So మీకు ఒక సుమారుగా ఒక లక్ష రూపాయలు కావాలనుకోండి, మీరు నమ్మాలి ఫస్ట్ ఆ మైండ్. ఆ టూ హండ్రెడ్ టూ బండిల్స్ మీ దగ్గర ఉన్నట్టు చేతితో పట్టుకున్నట్టు ఆ ఫీలింగ్ వ్యక్తం చేస్తూ నేను ఇప్పుడు వన్ ల్యాక్ రూపీస్ కలిగి ఉన్నాను అంటే సాధారణమైన వ్యక్తులకు కూడా మనీ కావాలి కాబట్టి చిన్న అమౌంట్ అందరూ చాలా మంది ఆశిస్తూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు. ఒక యాభై వేలు అని చెప్పొచ్చు. అంటే మీ అవసరానికి అది మీరు నమ్మేలాగా ఉండాలి. నేను వంద కోట్లు అన్న అనేస్తానండి అంటే ఆ వంద కోట్లకి ఎన్ని బండిల్స్ ఉంటాయి, ఆ క్యాలిక్యులేషన్ కూడా మీకు వచ్చి ఉండాలి. ఊరికే మాట వరుసకి ఇట్లా అనేసేస్తే ఆ మైండ్ నమ్మదు, సబ్ కాన్షియస్ మనసు నమ్మదు. ఆ క్లారిటీ లేదు కదా, ఎంత అమౌంట్ అవుతుంది అది లేదు మైండ్కి, తీసుకోదు. ఊరికే లక్ష కోట్లు నేను అనేస్తాను అంటే ఆ లక్ష కోట్లకి నువ్వేం చేస్తావో ఆ ఫిజికల్ గా అవి చేస్తున్న ఫీలింగ్స్ అంతా, క్యాలిక్యులేషన్స్ అంతా కావాలి. అంత గట్స్ ఉన్నాయి నాకు, నేను డీల్ చేయగలను, లెక్క పెట్టగలను, కౌంట్ చేయగలను, లేకపోతే అంతా నాకు తెలుసు అన్నప్పుడు బ్రహ్మాండంగా కోరుకోండి ధైర్యంగా, I have అని చెప్పేసి. వన్ ల్యాక్ గురించి నేను చెప్పాను. మధ్య తరగతి పీపుల్స్ కి, రైతులకి, సామాన్యంగా నార్మల్ చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా అమౌంట్ చాలా అవసరం. అందుకని వాళ్ళు దృష్టిలో పెట్టుకుని నేను లక్ష రూపాయలు చెప్పాను. ఐదు వందల నోట్ల బండిల్స్ రెండు అంటే వాళ్ళు ఈజీగా లెక్క పెట్టుకుంటారు. రోజువారీ వ్యాపారంలో, వృత్తి విద్య, ఆ కూలి పనులు చేసేవాళ్ళు అందరికీ సామాన్యులకి అందుబాటులో ఉండడం కోసం నేను అలా చెప్పాను. వాళ్ళు కలిగి ఉన్నట్టుగా చెప్పండి. ఆ మనీతో మీకు అత్యవసరం ఏముంది దాన్ని తీర్చేస్తున్నట్టు thank you చెప్పేసి ఆ వాటర్ తాగేసేయండి. తాగిన తర్వాత మీరు ఊహల్లోకి వెళ్ళాలి. ఐదు వందల నోట్ల బండిల్స్ రెండు నా దగ్గర ఉన్నాయి, దీంతో నేనేం చేయాలి? మీ అత్యవసరమైన పరిస్థితుల కోసం కోరుకున్నారు కదా, ఆ పని పూర్తి చేసినట్టు, మీ మనసుకు హాయిగా ఉన్నట్టు, చాలా హ్యాపీగా ఉన్నట్టు, రిలాక్స్ అయిపోయింది అమ్మాయి, ఒక సమస్య తీరిపోయింది, నాకు ఎంత బాగుంది, thank you so much అని చేసేసి ఒక ఐదు నిమిషాలు కళ్ళు మూసుకుని విజువలైజేషన్ చేయాలి.
ఆ రోజంతా ఎన్నిసార్లు తాగుతారో దాహమైన ప్రతిసారి ఈ గ్లాస్కి అదే చెప్పాలి. ఒకే కోరిక, ప్రాబ్లం ఒకటే ఉందన్నప్పుడు దాన్నే చెప్పండి. అంటే మిగతా వాటికి చెప్పకూడదంటే చెప్పవచ్చు. ఒక సమస్య త్వరగా తీరిపోవాలంటే రోజంతా మీరు పన్నెండు గ్లాసులు తాగుతారా, ఎన్ని తాగుతారు, ప్రతి గ్లాస్కి ఆ కోరిక చెప్పాలి, చెప్పి తాగేసేయాలి. ఇది చెప్తున్నప్పుడు అందరూ చూస్తుండగా చేయకూడదు, ఎందుకంటే వాళ్ళకు ఫీలింగ్స్ వేరు వేరు రిలీజ్ అవుతాయి. ఏంటి గ్లాస్తో మాట్లాడుతుంది మాట్లాడుతున్నాడు అని వాళ్ళకి తెలియదు కదా. మీరు పర్సనల్ గా చేసుకోవాలి టెక్నిక్, అందరి ముందు బహిరంగ చేయకూడదు. చేస్తే వాళ్ళు నెగిటివ్ ఫీలింగ్స్ రిలీజ్ చేస్తారు, తెలియదు మనకేం రిలీజ్ చేస్తారు. మీరు పర్సనల్ గా మీరు కోరుకునేది ఏది తెలియకూడదు. గురువు ద్వారా మీరు నేర్చుకున్న ఆ సీక్రెట్ టెక్నిక్ కానీ లా ఆఫ్ అట్రాక్షన్ కానీ మీరు ఎవరి ముందు ప్రదర్శించకూడదు. మీరు విడిగా ఒక రూమ్ లోకి వెళ్ళిపోయి కోరుకోవాలి. ఇలా కోరుకుంటున్న సంగతి కూడా ఎవరికి చెప్పకూడదు. మీరు గురువుతో ఏం అడుగుతున్నారో పర్సనల్ విషయాలు కూడా ఎవరికి షేర్ చేయకూడదు, ఎందుకంటే ఫలితాలు రావు. ఇది సీక్రెట్ అన్నమాట. ఈ సబ్జెక్టే సీక్రెట్. మీరు విజయం సాధించిన తర్వాత అప్పుడు చెప్పిన ఏమీ కాదు, ముందుగా లీక్ చేయకూడదు. ఇది పాటించండి. తర్వాత చదువు కోసం చిన్నపిల్లలైతే స్కూల్ పిల్లలు, నాకు చదువు బాగా వస్తుంది, నాకు అంతులేని జ్ఞానం వస్తుంది, thank you universe అని చెప్పేసి ఒక గ్లాస్ తాగేసేయచ్చు. సో మీ పిల్లలు అల్లరి చేస్తుంటారు, డిస్టర్బ్ చేసేస్తుంటారు బాగా, ఏం చేయాలో అర్థం కావట్లేదని పేరెంట్స్ అంటూ ఉంటారు. మీ పిల్లలు చెప్పండి, వాటర్ తీసుకుని మీ పిల్లలు ఎలా ఉండాలి, మీరు చెప్పిన మాట వింటున్నారు, క్రమశిక్షణగా ఉంటున్నారు, బాగా చదువుకుంటున్నారు, ఆ ఫీలింగ్ వ్యక్తం చేస్తూ ఈ వాటర్కి చెప్పి తాగేసేయాలి. ఇట్లా ప్రతి సమస్యకు ప్రేమతో నమ్మకంతో ఈ వాటర్ని చూసి చెప్పి ఆ కోరిక తాగాలి. ఫస్ట్ మిమ్మల్ని మీరు గాఢంగా ప్రేమిస్తూ ఈ కోరికలు వాటర్ టెక్నిక్ చెప్పుకుంటూ నమ్మి విశ్వసించి పడుకోవాలి, విజువలైజేషన్ చేసుకుని పడుకోవాలి. ప్రతి కోరిక చెప్పిన తర్వాత మీరే నమ్మాలి, విశ్వసించాలి, విజువలైజేషన్ చేసుకోవాలి. ఆటంకాలుంటే తీసేయమని I'm sorry, please forgive me, thank you, I love you అంటూ చెప్పాలి. ప్రేమగా రోజంతా ప్రేమగా ఉండాలి. ఈ అఫర్మేషన్స్ చెప్పిన తర్వాత, వాటర్ టెక్నిక్ చెప్పిన తర్వాత, విజువలైజేషన్ చేసిన తర్వాత వేరెవరితో గొడవ పడకూడదు. మీకు అక్కర్లేని వాళ్ళు, వద్దన్న వాళ్ళ చుట్టూ మీరు తిరగడం ద్వారా మీ విలువను కోల్పోతారు. మీకోసం స్వచ్ఛమైన ప్రేమని ఇచ్చేవాళ్ళగా, స్నేహమా, ఫ్రెండ్షిప్పా, పార్ట్నర్షిప్పా, what ever it is, అది ఎలా ఉండాలి? ప్యూర్ హార్ట్ఫుల్ గా మీరు అంతులేని ఆ వ్యక్తిని తలుచుకున్నప్పుడు హృదయం అంతా ఉప్పొంగిపోతూ రావాలి. ఇంకెవరినో ఇంకెవరినో ఎటేటో తిరుగుతూ ఉన్నా మీ మీద శ్రద్ధ పెట్టకుండా మీరు దేహి అంటూ వెనకాల పడుతూ ఉంటే దాని వెల్ వాల్యూని మీరే ఆలోచించండి. ఎవరైతే అట్లా ఇబ్బంది పడుతున్నారు, ఒక మంచికే జరిగింది, thank you, ఆ వ్యక్తిని నిజ స్వరూపాన్ని చూపించి నెగిటివ్ వ్యక్తికి దూరంగా పాజిటివ్ గా బ్యూటిఫుల్ లైఫ్ ని క్రియేట్ చేసుకోవటానికి నాకు అవకాశం దొరికింది, thank you so much.
మీరు పెయిన్ఫుల్ గా ఆ వ్యక్తిని తలుచుకుంటూ బ్లాక్ తీయమని అడుగుతూ ఏడుస్తూ ఉంటే నెగిటివ్ మనిషిని మీరు ఆకర్షిస్తున్నారు. మీ ఆత్మ ఏం చేస్తుంది? ఓహో, నీకు వాల్యూ లేని వ్యక్తులు కావాలా, అలాంటి రిలేషన్ కావాలా, తీసుకో. మళ్ళా హర్ట్ అవుతూ ఇదే తతంగం జరుగుతూ ఉంటుంది రోజువారీ. నైట్ టైము ఎయిట్ తర్వాత లేకపోతే నైన్ తర్వాత మొబైల్కి దూరంగా ఉండాలి. అది ఎందుకు అంటే ఆ కంటికి ఆ రేషియోస్ వల్ల కూడా నిద్ర రాదు, డ్రై అయిపోతుంది. అర్ధరాత్రి వరకు ఒంటి గంట రెండింటి వరకు చాట్ చేస్తూ ఉంటారు చాలా మంది. అప్పుడు నాకు నిద్ర రావట్లేదు అంటే మీరు ఏం చేస్తున్నారని అడిగితే చాట్ చేస్తున్నాను. ఎవరితో? ఆ టైప్ వ్యక్తిని బతులాడటం, బెగ్ చేయటం, ఇలాంటివన్నీ విచిత్రమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. సో నైట్ అనేది పడుకోవటానికి మీ మెమరీ పవర్ పెరగాలి అంటే ఎప్పుడన్నా రేరుగా ఒక వ్యక్తితో మీరు కూర్చోవాల్సి వచ్చింది, ఆ వ్యక్తి చాలా విలువైన వ్యక్తి, వాల్యుబుల్ పర్సన్, అసలు నా మనసు ఉరకలేస్తుంది ఆ ఒక వ్యక్తి దగ్గర కూర్చుంటే, మాట్లాడుతూ ఉంటే నాకు చాలా ఇష్టము, ప్రాణము అన్నప్పుడు ఓకే, మీ సబ్ కాన్షియస్ మనసు ఆనందపడుతుంది కాబట్టి it's okay. రోజు కాదు, రోజు అట్లా కూర్చుని నిద్ర మానేస్తే హెల్త్ పాడైపోతుంది. మీరు జీవించి ఉంటేనే కదా ఆ వ్యక్తితో మీరు ఉండేది. ఈ హెల్త్ అంతా పాడు చేసుకున్న తర్వాత ఇంకా ఏం చేసుకుంటారు తర్వాత? పాజిటివ్ గా ఆలోచించండి, మంచిగా రిజల్ట్ గురించి చెప్పుకోండి. నాకు గాఢమైన నిద్ర నిద్రనిచ్చినందుకు నాలోని దైవశక్తికి కృతజ్ఞతలు అని చెప్పేసి వాటర్ తాగేసేయండి, నిద్ర రాని వాడు. సో తర్వాత విజువలైజేషన్ చేసుకుంటూ గాఢమైన నిద్ర పట్టినట్టు నిద్రలోకి జారుకోవాలి. మీ కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. ఇలాంటి టెక్నిక్స్ అన్ని మీ జీవితాల్లో వెలుగులు నింపాలని, మీరు అనుకున్న జీవితాన్ని మీరు సాధించి జీవితాన్ని అద్భుతంగా గౌరవప్రదంగా సమాజంలో మీరు సంపూర్ణ ఆరోగ్యంతో అన్ని అనుభవించాలని, మీ కుటుంబం ఎప్పుడు కూడా భోగభాగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, యవనంతో, సంతోషంతో, పండగ వాతావరణంతో మీ కుటుంబం, మీరు, మీ బిడ్డలు ఎప్పుడు సంతోషంగా ఉండాలని ఆ విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తూ ఒక విశ్వగురుగా ప్రత్యేకంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.